బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని అందిపుచ్చుకుని అంబేద్కర్ ఇండియా మిషన్ దళితవాడలను ప్రత్యేక పంచాయతీలుగా చెయ్యాలని కొన్ని సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తోంది. దళితవాడలను ప్రత్యేక పంచాయతీలు చెయ్యడం అంటే మన వాడలను మనమే పరిపాలించుకుంటాం అని నినాదించడమే. దళితవాడలను ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చెయ్యడం ద్వారా దళితులు పాలకులుగా మారతారు. అధికారంలో వారికి ప్రాతినిధ్యం పెరుగుతుంది. ద్వితీయ శ్రేణి నాయకత్వం పెరుగుతుంది. అలాగే బలపడుతుంది. పంచాయతీలకు ఆర్థిక సంఘం కేటాయించే నిధులు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందుతాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ ద్వారా ఏడాదికి ₹1 కోటి కేటాయించినా 5 సంవత్సరాలలో 5 కోట్లు మన దళిత పంచాయతీలకు అందుతాయి. ఈ నిధులతో మన దళిత వాడల్లో సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, రక్షిత మంచినీరు, పాఠశాలలు, ఆసుపత్రులు, అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాల వంటి మెరుగైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకోవచ్చు. గ్రామ పంచాయతీ స్థాయిలో జరిగే అన్ని పనులకు కాంట్రాక్టర్లుగా దళితులే ఉండేలా ప్రభుత్వం చర్యలు చేపడితే దళితుల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. గ్రామాలలో ఊరు వాడ అంటూ ఉండే విభజన, కంటికి కనిపించని అంటరానితనం, వివక్షతకు ప్రభుత్వ సేవలలో ఉండే తేడాకు నిదర్శనంగా ఉన్నాయి. ఇప్పటివరకు పంచాయతీ కార్యాలయం, గ్రంథాలయం, ఆసుపత్రి వంటి సౌకర్యాలు అన్నీ ఊరికే పరిమితమై మన దళితవాడలకు అందుబాటులో లేకుండా పోయాయి. దళితులకు ప్రత్యేక పంచాయతీలు ఏర్పాటు అయితే ప్రభుత్వ కార్యాలయాలన్నీ దళితవాడలకు తరలి రావాల్సిందే. కొంతమంది ప్రచారం చేస్తున్నట్టు ప్రత్యేక పంచాయతీలు ఏర్పాటు అయితే ఊరికి దళితులు దూరమైపోవడమో లేదా కొన్ని వర్గాలకు వ్యతిరేకం అవ్వడమో జరగదు. 500 మంది జనాభా ఉన్న దళితవాడ పంచాయతీ అయితే మాల, మాదిగ, రెల్లి అనే వ్యత్యాసమే ఉండదు. ఎవరి జనాభా ఎక్కువ ఉంటే వారే పంచాయతీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది ఎస్సీ వర్గీకరణ వంటి సమస్యలకు సైతం పరిష్కారం కాగలదు. ఎవరి జనాభా ఎక్కువ ఉంటే వారే పాలకులు అవుతారు. తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోతే ప్రజలేమీ రెండుగా విడిపోలేదు. ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు ఏర్పడితే జిల్లాల మధ్య యుద్ధమేమీ జరగలేదు. ప్రాంతాల మధ్య విభజన అనేది కేవలం పాలన సౌలభ్యం కోసం మాత్రమే. అదేవిధంగా దళితవాడలు ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పడితే కులాలు, వర్గాల మధ్య అంతరం తగ్గి అణగారిన వర్గాలకు అధికారంలో, నిధులలో వాటా దక్కుతుంది. ఇప్పుడు కూడా 500 మంది దళితులు, 500 మంది ఇతర కులాలు ఉన్న వాడలు కూడా దళిత పంచాయతీలుగా మారతాయి. కనుక ఇతర కులాల నుండి విడిపోవడం అనేది ఉట్టిమాట. దళిత వాడలలో సౌకర్యాలు పెరిగి 51% ఇతర కులస్తులు నివాసం ఉంటే అది జనరల్ పంచాయతీగా మారుతుంది. ఇలా అందరూ కలిసి ఉండడానికి దళిత పంచాయతీ ఉపయోగపడుతుంది.
ఇప్పటివరకు వచ్చిన వీడియో చూసాం. దళిత వాడలు ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేసుకుంటే వచ్చే నిధులతో ఎంత అభివృద్ధి చెందొచ్చు, ఎంత అభివృద్ధి చేసుకోవచ్చు, ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవచ్చు అనే ఒక చిన్న వీడియో మనం చూసుకున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితులందరూ ఒక పని చేయాలి, మనం ఒకటి గమనించాలి. ముఖ్యంగా Telugu Desham కూటమి మేనిఫెస్టో వచ్చింది, ఎక్కడా కూడా దళితవాడ ప్రత్యేక పంచాయతీల గురించి ఎక్కడా మాట్లాడటం లేదు. అంబేద్కర్ ఇండియా మిషన్ గత 8 సంవత్సరాల నుంచి శాంతియుతంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో భారీ బహిరంగ సభలు పెడతాం. కొన్ని వేల మందితో, ఒక 50,000 నుంచి 10,000 వరకు తక్కువలో తక్కువ ఎక్కడ సభ పెట్టినా కానీ ఇంతమందితో పెట్టి రాష్ట్రంలో 10 లక్షల మంది మెంబర్షిప్ కలిగి ఆ సంస్థ శాంతియుతంగా ఎక్కడ కూడా ఎవరిని కించపరుస్తా కానీ రెచ్చగొడతా కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకోకుండా 8 సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటా ఒకే ఒక ఎజెండాతో దళితవాడ ప్రత్యేక పంచాయతీలు అని చెప్పేసి చేయాలని చెప్పి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఈ 8 సంవత్సరాలలో వీళ్ళు చేసిన పనులకే కానీ ఏదైనా కానీ ఏ ఏ పార్టీలు ముందుకు వస్తాయి దళితవాడ ప్రత్యేక పంచాయతీలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి చూస్తే TDP కూటమి పార్టీ అయితే కనుక ఎక్కడ కూడా ఈ ప్రస్తావన తీసుకురాకపోపోగా మేము మాలామాదిగా రెల్లీలను విడగొడతాము, వర్గీకరణకి కట్టుబడి ఉంటుంది TDP అని చెప్పేసి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వటం, బహిరంగ సభల్లో చెప్పటం మనం చూసాం. కానీ YCP పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలకి తన మేనిఫెస్టోలో కొత్తగా మేము దళితవాడ ప్రత్యేక పంచాయతీలు చేయబోతున్నామని చెప్పి చెప్పడమే కాకుండా హామీ రూపంలో మేనిఫెస్టోలో పెట్టి మేము ప్రత్యేక పంచాయతీలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మనందరం కూడా అంటే రాష్ట్రంలో ఉంటున్న దళితులందరూ కూడా వర్గీకరణ ఏదైతే ఉందో చంద్రబాబు చేస్తానన్న వర్గీకరణకి వ్యతిరేకంగా కలిసున్న కులాలని విడగొట్టుకోకుండా మనందరం విడిపోకుండా కలిసి ఉండాలని చెప్పి ఏదైతే ఉందో దళితవాడ ప్రత్యేక పంచాయతీలు దీనికి కట్టుబడి ఈసారి వచ్చే ఎలక్షన్లకి, రేపు జరిగే ఎన్నికలకి మనందరం కూడా ఫ్యాను గుర్తుకే మన ఓటు వేయాలి. ఫ్యాను గుర్తుకే ఓటు వేసి ఈ రాష్ట్రంలో అన్ని ఎస్సీ కులాలు కలిసే ఉండాలి, ఉండేలాగా చేయాల్సిన బాధ్యత మందే. అందుకనే నా ఓటు ఈసారి ఫ్యాను గుర్తుకే నిర్మోహమాటంగా నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులందరూ కూడా ఫ్యాను గుర్తుకే వేసి బాబు చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి తల పొగర్ని దించాలి అని కోరుకుంటున్నాను.